హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel palleturi ammayi durga. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే ఎండాకాలం మంచిగా స్టార్ట్ అయిపోయింది కదండి బాగానే. ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ముందైతే ఉదయాన్నే 5:30కి లెగాల్సి వస్తుంది. ఇదివరకు అంటే 9:30 10ంటికి అలా పంపించేదాన్ని ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడైతే. ఇప్పుడు మాత్రం హాఫ్ డేసే కాబట్టి కొంచెం త్వరగా పంపిద్దాము, మరీ 9ంటికి కాకపోయినా 8ంటికి కాబట్టి 8:30 అలా పంపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. అందుకే 5:30కి నిద్ర అయితే లేచాను అనమాట. నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ అయితే వాకిలి జిమ్మి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇదివరకు రోజుల్లో అంటే మట్టి వాకిలు ఉండేది కాబట్టి అందరూ పేడ తెచ్చుకొని పల్లెటూరుల్లో చాలా వరకు ఇప్పుడు కూడా ఉన్నారు పల్లెటూరులో చాలామంది అంటే పేడ కలాపు కొట్టుకునే వాళ్ళు. అంటే ఇప్పుడు పెరిగే కొద్ది జనరేషన్ పెరిగే కొద్ది సిమెంట్ రోడ్లు వేసేస్తున్నారు కాబట్టి అంటే కొన్ని చోట్ల అయితే ఉన్నాయిలేండి, లేవని చెప్పను.
కూడా
కానీ ఇప్పుడు మాత్రం అంటే కొంచెం పెరిగిపోతుంది కదా జనరేషన్ అనేది, ఇంకా ఎక్కువ సిమెంట్ రోడ్లే ఉంటున్నాయి. ఇంకా సిటీస్లో అయితే అస్సలు చెప్పవసరం లేదు. అంటే మట్టి రోడ్లు కానీ పేడ కలాపు జిమ్ముకొని ముగ్గు వేసుకోవడం కానీ అస్సలకి ఉండవు. కొంతమంది అయితే చాప్లీస్తోనే వేస్తూ ఉంటారు ముగ్గుతో కంటే కూడాను. ఇంకా పల్లెటూరులో అంటే సిమెంట్ రోడ్లు వేసినా సరే ముగ్గుతోనే వేసుకుంటాము, ఎందుకంటే ముగ్గుతో వేస్తేనే బాగుంటుంది కాబట్టి ముగ్గు అనేది ఇంకా ఇంటి ముందు అందంగా ఉండిద్ది. ఇంకా శుక్రవారం రోజు అయితే ఇంట్లోకి మహాలక్ష్మి అంటే లక్ష్మీదేవి రావాలని చెప్పి కనీసం సిమెంట్ రోడ్లు ఉన్న వాళ్ళు పేడ కలాపు తెచ్చి వేసుకోకపోయినా సరే అంటే పేడవి రంగు అంటే కలర్స్ ఉంటాయి కదండి, ఈ మధ్య ప్యాకెట్స్లో కూడా వస్తూ ఉన్నాయి. మొన్న ఏలూరు వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నా కానీ మర్చిపోయాను. అంటే ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ ఇంకా తీసుకురావడం కుదరట్లేదు. ఈసారి ఎప్పుడైనా పచారీ షాప్కి వెళ్ళినప్పుడు తెద్దాం అనుకుంటున్నాను, చూడాలి. బాగుంటుంది అలా వేసుకుంటే, ఇంకా రంగురంగులతో కూడా వేసుకుంటే శుక్రవారం పూట ఇంటి ముందు ధనలక్ష్మి వచ్చిద్ది అంటారు కదండి, అలాగైతే ఇంకా అందంగా ఉండిద్ది. ఇంటి ముందు ఎప్పుడైనా సరే వాకిలి ఊడ్చుకుంటేనే కదా లక్ష్మీదేవి వచ్చిద్ది అనేది. అంటే నేను ధనలక్ష్మి అంటున్నాను, ధనలక్ష్మి అన్న లక్ష్మీ అమ్మవారు అన్న అమ్మవారి పేరే కాబట్టి ఏదైనా ఒకటే నేను ఇంటి ముందు ఎప్పుడో ఒకసారి హెల్త్ బాగోకపోతే మాత్రం ముగ్గు పిండి లేకపోయినా సరే అప్పుడు మాత్రం చాప్లీస్తోనే వేస్తాను, తక్కువ. ఎందుకంటే మాది సిమెంట్ రోడ్ కాబట్టి అంత మంచిగా నేను చాప్లీస్తో వేసినా తడిపి వేయాలి ఆ చాప్లీస్ కూడా. నార్మల్గా వేస్తే మాత్రం అస్సలకి కనిపించదు అనమాట. ముగ్గుతో వేస్తేనే కొంచెం దూరం నుండి చూసినా సరే మంచిగా కనిపించింది కదండి.
చెప్పండి.
మా బాబుకైతే హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి మధ్యాహ్నం వరకే. ఇంకా తనకి రెడీ చేసి 8:30 కల్లా పంపించాలి. ఇదివరకు అంటే కొంచెం పనికి వెళ్ళేదాన్ని కాబట్టి ఫస్ట్లో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేదాన్ని, 5ంటికి అలా లేచేసి 4:30కి అలాగా. ఇంట్లోనే కాబట్టి మరీ అంత తెల్లారుజామున అయితే ఏమీ లెగవసరం లేదు. ఒకవేళ మనం పనికి వెళ్ళకపోయినా లెగిసామనుకోండి, ఏంటి పనికి వెళ్తున్నావా అని అడుగుతారు చూసిన వాళ్ళందరూ. ఇంకా పనికి వెళ్ళినప్పుడు ఎందుకు మరీ అంత పెందలాడే లెగిసి పని చేసుకోవడం అని చెప్పి కొంచెం ఇంట్లోనే కాబట్టి నిదానంగా చేసుకుందాంలే అని చెప్పి నిదానంగానే పంపించేవాడిని మా వాడిని 10ంటికి అలాగా స్కూల్కి అయితే. ఇంకా హాఫ్ డేస్ కాబట్టి కనీసం ఒక 8:30కి అలా పంపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు నుండి, చూడాలి. ఇంకా ఇంట్లో ఉండే ముఖ్యమైన పని ఏదన్నా ఉంది అంటే బట్టలు ఉతుక్కోవడం, అంట్లు కడగడం కదండి, అవైతే అయిపోయిందనమాట. ఆ ఇంట్లో ఒక్క పని చేస్తే మాత్రం ప్రశాంతంగా ఉంటాము. ఇంకోటి ఏదన్నా ఉందంటే భోజనానికి అంటే అన్నం కూర కానీ వండేసి పక్కన పెడితే ఇంకా హ్యాపీ. అంటే బాగోలేకపోయినా ఈ మూడు పనులు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే, ఇంట్లో ఎవరున్నా లేకున్నా సరే. ఎందుకంటే ఇల్లు అంటే ఈరోజు ఉడకపోయినా రేపు ఊడ్చుకోవచ్చు, కానీ బట్టలు అంట్లు అంటే కొంచెం కష్టమే అనిపించిద్ది. ఇంకా మనం తినడానికి అన్నం కూరలు కూడా కొంచెం ముందుగానే వండి పెట్టుకుంటే ఇంకా మనం మిగతా పని ఎప్పుడైనా కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. అలా అని చెప్పి ఇల్లు కూడా ఉదయాన్నే ఊడ్చుకుంటే ఇంకా మంచిది.
ఈ
మూడు మాత్రం పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో మాత్రం త్వరగానే చేసుకోవాలి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే కొంచెం కష్టంగానే ఉండిద్ది. ఇదివరకు మాత్రం మా బాబు పుట్టక ముందు చకచకా చేసేసుకునేదాన్ని. తర్వాత మా బాబు పుట్టాక అర్థమైంది పిల్లలతో పనులు చేసుకోవడం చాలా కష్టం అని చెప్పి.
నేను
గురువారం రోజే ప్రతి వారం అయితే ఇల్లు తడిగుడ్డ పెట్టుకుంటాను. అంటే కడగడానికి కుదరదు మా ఇల్లు కొంచెం, ఎందుకంటే కొన్ని సామానం కింద కింద పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా గురువారం రోజు ఇల్లు మొత్తం అయితే మాప్ అయితే పెట్టేసుకుంటాను. స్టవ్ కూడా గురువారం రోజే క్లీన్ చేసుకుంటాను అనమాట. కానీ ఈరోజు మాత్రము శనివారం ఉదయాన్నే చేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే గురువారం చేయాలి, చేయలేదు, నేనే పెండింగ్ అలా వదిలేశాను. ఇంకా శుక్రవారం కూడా పూజ చేయడం కుదరలేదనమాట. ఇంకా శనివారం ఉదయాన్నే పూజ చేసుకోవాలని చెప్పి ఇంకా ఉదయాన్నే అప్పటికప్పుడైతే లేచి 5:30కి అలా లేచి ఇంకా ఇంట్లో పని మొత్తం అయితే నిదానంగా చేస్తూ ఉన్నాను. ఇంకా దాంతోపాటు ఇల్లు తడిగుడ్డ పెట్టాలి, స్టవ్ కడిగేసాను కదండి. ఇంక ఇల్లు మాప్ పెట్టేశాక మా వాళ్ళకి దోశలు అయితే వేసి పెట్టేయాలన్నమాట. ఇంకా వాళ్ళు తినేస్తే ఇంకా మా వారు పనికి వెళ్ళిపోతారు. మా అరవింద్కి అయితే స్నానం చేయించేసి ఇంకా తను స్కూల్కి పంపించేయాలన్నమాట. టిఫిన్ పెట్టాకే పంపిస్తాను రోజు, ఎప్పుడు కూడా పెట్టకుండా అయితే అసలుకి పంపాను. లేదంటే పాలు కానీ తాగుతాడు. ఈ మధ్య కొంచెం పాలు తాగడం మానేసాడులేండి. ఇంకా అందుకని చెప్పి మెయిన్గా టిఫిన్ పెడుతూ ఉన్నాను.
ఈరోజు
ఇంకా నాకు కొంచెం టెన్షన్గానే ఉంది, ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఉదయాన్నే ఇలా పూజ చేసుకునే రోజే ఉదయాన్నే తడిగుడ్డ అయితే పెట్టుకోలేదనమాట. ఆ ముందు రోజు నైట్ కానీ ఆ ముందు రోజే క్లీన్ చేసేసుకుంటాను, ఉదయం కానీ సాయంత్రం కానీ. అంటే ఉదయాన్నే ఎక్కువ పని పెట్టుకోను అనమాట, ఎందుకంటే మా బాబు ఉన్నాడు కాబట్టి నేను చేసే ప్రతి పనిలోనూ నాకు తోడుంటానంటాడు. అది గురించి చెప్పానా, ఇప్పుడేమో బకెట్లో చేతులు పెట్టి ఆడుతూ ఉన్నాడు. ఎంత చెప్పినా వినడు, పోయి బ్రష్ చేయరా అంటే కూడా నా దగ్గరే ఆడుతూ ఉంటాడనమాట. ఇంక ఇల్లు మొత్తం అయితే మంచిగా మాప్ అయితే పెట్టేసుకున్నాను.
అంటే
నేను స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకు అంటే మాది స్టవ్కి సింక్ లేదు కదండి, వాటర్ కానీ కింద పడితే మాత్రము ఇంకా ఇల్లు తర్వాత క్లీన్ చేస్తాము కాబట్టి దాంతోపాటే అయిపోద్ది అని చెప్పి ముందైతే స్టవ్ క్లీన్ చేసుకుంటాను.
ఏవైనా
ఎవరైనా అంతే అనుకోండి, కానీ నేను మాత్రం ఇంకా సింక్ లేదు కాబట్టి తప్పదు, ముందే స్టవ్ మొత్తం మంచిగా ముగ్గన్ని పెట్టేసుకున్న తర్వాత ఇల్లు అయితే మాప్ అయితే పెట్టుకుంటాను అనమాట.
ఇంకా తర్వాత అయితే స్టవ్ బండ మీద మంచిగా చిన్నది ఏదో ఒకటి ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ నుండి అలవాటే నాకు, పెళ్ళైన కొత్త నుండి కూడా. అంటే కొంచెం మీకు ఇంకా ఆరలేదు, అందుకే మంచిగా కనిపించట్లేదు. ఇంకా ఆరకపోయినా సరే త్వరగా మాపైతే పెట్టేసి వచ్చేసి ఇంకా మా వాళ్ళకి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు వేస్తే ఇంకొంచెం పని అయితే తగ్గిద్ది. కానీ ఎండాకాలం దోశలు ఎక్కువ తినకూడదు. కానీ రోజు 4 డేస్ నిండి అంటే ఒక 4 రోజుల నుండి మా వాళ్ళకి ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఈరోజు ఇడ్లీనే అనుకోకూడదు కాబట్టి ఇంకా దోశలకైతే రుబ్బాను అనమాట. ఇంక ఈ దోశల పిండి కూడా అయిపోయి వచ్చింది. నెక్స్ట్ డేకి మళ్ళీ ఇడ్లీకి రుబ్బాలి.
చిన్నప్పుడు
దోశలు వేయాలంటే భలే సరదా అనిపించేది. మా అమ్మ ఎప్పుడు వంటగదిలో నుండి దోశ వేసి పక్కకు వచ్చేసిద్దా, నేను వేయాలని చెప్పి తెగ ఆత్రంగా ఎదురు చూసేదాన్ని. ఇప్పుడు మాత్రం ఆ ఎండకి ఆ వేడికి వంటగదిలో నుంచుని ఆ దోశలు వేయాలంటే కొంచెం కష్టంగానే అనిపించింది. ఇప్పుడైనా కాదులేండి, మధ్యాహ్నం ఎప్పుడైనా వంట చేయాలన్నా ఆ వేడికి ఆ స్టవ్ దగ్గర ఎండాకాలం ఉండి వంట చేయాలంటే ఇంకా కష్టంగా అనిపించిద్ది. అంతేనేమో అమ్మలు మనకి ఏమీ చెప్పరు. నేను మా అమ్మ ఎప్పుడు దోశలు వేసినా సరే అది మంచిగా అంటే పిండి పిండిగా ఉన్నప్పుడే గరిటె పెట్టి తిప్పేసేదాన్ని అన్నమాట. అది మధ్యలోకి విరిగిపోయేది దోశ. ఇంకా మా అమ్మ వచ్చి తిడతా ఉండేదన్నమాట, కొంచెం పచ్చిదనం అంతా పోయాక తిప్పాలి కదా, ముందుగానే ఎందుకు తిప్పేసావని చెప్పి. అలా చాలాసార్లు మా అమ్మ అంటే మా అమ్మతో తిట్లు తిన్నా. అమ్మతో ఎన్ని తిట్లు తిన్నా మనకి కొత్త ఏమి ఉండదు కదండి.
అంటే
నేను ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే నాకు ఎప్పటి నుండి ఒక బాధ అయితే ఉందన్నమాట. ఇది నేను ఇప్పటికొచ్చి ఎవరికి చెప్పుకోలేదు, మన సబ్స్క్రైబర్తో ఫస్ట్ టైం చెప్పుకుంటున్నాను. అంటే ఎలా అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండిద్ది, నాకు మా నాన్న ఉంటే బాగుండని చెప్పి. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పుండే మా నాన్న గురించి. ఇంక ఇప్పుడు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పెళ్ళైన తర్వాత మనం ఇక్కడికి వచ్చేస్తాము, అమ్మ వాళ్ళ ఇంటిని వదిలేసి వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కళ్ళమే అనిపించిద్ది. అప్పుడప్పుడు నాకు మా నాన్న ఉంటే నన్ను అరవింద్ని వచ్చి పలకరించేవాడు, వచ్చి ఏం చేస్తున్నాడని చెప్పి చూసుకునేవాళ్ళు కదా అనిపించిద్ది. అంటే కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, మా తాత అని చెప్పి వచ్చి వాళ్ళు బండి ఎక్కడము, వాళ్ళు వచ్చి తిప్పడము అవన్నీ చూస్తూ ఉంటాము. అవన్నీ చూసినప్పుడు మా నాన్న కూడా ఉంటే నేను ఎంత దూరాన్ని ఉన్నా సరే నా గురించి వచ్చేవాడు, ఎలా ఉన్నావు ఏంటని చెప్పి నన్ను వచ్చి కాసేపు నాతో కూర్చొని మనసిప్పి మాట్లాడేవాడు. ఇంకా అరవింద్కి చెప్పలేనంత ఇంక ప్రేమనిచ్చేవాడు. ఇలాంటివన్నీ చూసినప్పుడు మాత్రం కొంచెం బాధ అయితే వేసిద్ది అనమాట. కానీ కొంచెం తట్టుకోవాలి, ఎందుకంటే మన రాతలో లేనప్పుడు మనం ఏమీ చేయలేము కదా అనిపించిద్ది అప్పుడప్పుడు. దేనికైనా రాసి పెట్టి ఉండాలని కూడా చాలాసార్లు అనిపించిద్ది.
అది
కాక మా నాన్న లేనప్పుడు కొన్ని కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అంటారు కదండి, కొన్ని కొన్ని బాధలు, చుట్టాలు కానీ ఇంకా ఎదురింటి పక్కన వాళ్ళు వాళ్ళ వీళ్ళ మాటలు, సూటిపోటి మాటలు అవన్నీ పడ్డాక అనిపించిద్ది అనమాట, అబ్బా మా నాన్న ఉంటే బాగుండు అని చెప్పి చాలాసార్లు అనిపించింది.
కానీ తప్పదు. నేను మాత్రం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం బాబు పుట్టాలని కోరుకున్నాను.
ఎందుకు
ఎందుకని అంటే మాత్రము నాకు మాత్రం నాన్న లేరు కదా, మా నాన్నే నాకు కడుపున పుడతాడేమో అలా అనుకునేదాన్ని. నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఏ కష్టం వచ్చినా ఎవరైనా నన్ను ఏమన్నా తిట్టినా సరే అరవింద్తోనే నా కడుపులో ఉండేవాడు కదా, వాడికి చెప్పుకుని బాధపడేదాన్ని. నాన్న నువ్వు బయటకు వస్తావు కదా, నాకు ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని అప్పట్లో అలా చేసేదాన్ని అనమాట. అన్నీ అరవింద్కే చెప్పుకునేదాన్ని పొట్టలో ఉన్నప్పుడైతే. ఇంకా అప్పటి నుండి మా అరవింద్ పుట్టాక కూడా ఇంక నేను అనుకున్నా, అమ్మేసా మా నాన్న నాకు పుట్టాడని చెప్పి. అప్పటి నుండి వాడిని కొంచెం బాగా చూసుకో అంటే కొంచెం అంటే ఇంకా ఎక్కువ అనమాట ప్రేమ. ఎందుకంటే మనం అనుకున్న వాళ్ళు మనకు పుడితే అలా అని చెప్పి అమ్మాయిలు పుట్టలేదని చెప్పి అమ్మాయిలు పుట్టకూడదని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. ఎవరు పుట్టినా ఓకే, కొంచెం ఫస్ట్ అయితే అబ్బాయి అయితే ఇంకా హ్యాపీ. ఎందుకంటే మా నాన్నే నా కడుపున పుడితే అంతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. ఎందుకంటే నేను నాన్న ప్రేమను చూడలేకపోయాను కదా, కనీసం వాడికైనా తల్లిగా అంటే కూతురుగా ఒక తండ్రికి పుడితే ఎలా ఉంటుందో అలాంటి ప్రేమ దొరికిద్ది అని చెప్పి అనుకున్నట్టే మా అరవింద్ అయితే పుట్టాడు. కొంతమంది అంటూ ఉంటారు కూడా, కూతుర్లకి నాన్నలు పుట్టరు కొడుకులకే పుడతారు అది ఇది అని చెప్పి. అవన్నీ అయితే నేను ఎప్పుడు నమ్మను. ఎందుకంటే ఏది నమ్మితే అది జరగదు, ఇది అనుకుంటే ఇలానే ఉండిద్ది, అవన్నీ అయితే గిరిగీసుకొని కూర్చుంటే మనం అక్కడే ఉండిపోతాము.
నేను
మాత్రం ఒకటే అనుకున్నాను అనమాట, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాబే పుట్టాలి, మా నాన్నే పుట్టాలని చెప్పి. అదే జరిగింది. నా లైఫ్లో ఏదన్నా ఉంది అంటే బాగా చెప్పుకునేది ఏదన్నా ఉంది అంటే మాత్రము మా అరవింద్ గురించే. ఎందుకంటే నేను బాబు పుట్టాలనుకున్నాను, అదే జరిగింది. లైఫ్లో నాకు దేవుడిచ్చిన పెద్ద గిఫ్ట్ ఏదన్నా ఉందంటే మాత్రం అది మా అరవిందే. ఎందుకంటే ఇలా అనుకున్నాను, ఇదే జరిగింది కాబట్టి. అది కాక నేను మా చెల్లె కదండి, మాకు మా నాన్న లేరు, ఇంకా అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ లేరు. ఇంకా మా నాన్న చనిపోయాక మాకు అర్థమైద్ది కదా, అమ్మ ఇంట్లో నాన్న అనేవారు ఉంటే ఇలా ఉండిద్ది లైఫ్, ఇలా ఉండిద్ది అని చెప్పి. ఇప్పుడు ఒకవేళ ఎప్పుడైనా సడన్గా మా అమ్మకి ఒంట్లో బాగోకపోయినా సరే మా చెల్లి నేను నైట్ టైం వెళ్ళి హాస్పిటల్కి చూపించలేము. ఇదివరకు రోజులు, ఇప్పుడంటే కొంచెం పర్లేదు, ఇదివరకు రోజుల్లో మా చిన్నతనంలో అయితే అలా ఉండేది కాదు సిచ్యువేషన్ అనేది. అప్పుడు నాకు అనిపించేది అనమాట, నాకు ఒక అన్నయ్య ఒక తమ్ముడు ఉండుంటే బాగుండేది అని చెప్పి. అందుకని చెప్పి నాకైతే ఫస్ట్ ఏదైతే అది అయింది. నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు మాత్రం ఫస్ట్ బాబు పుడితే చాలు, తర్వాత పాప అయినా ఓకే బాబు అయినా ఓకే అనుకున్నా. పాప అయితే ఇంకా ఓకే అనుకుండే, కానీ బాబు అయితే ఫస్ట్ పుట్టాడు. నాకు పుట్టిన వెంటనే చాలా అంటే చాలా హ్యాపీ ఆనందం అనమాట బాబు పుట్టిన వెంటనే. ఎందుకంటే నాకు అన్నయ్య తమ్ముళ్ళు లేరు కదండి, ఇంకా మా చెల్లికి నేను, మా చెల్లి నాకు అంతే కదా. అందుకని చెప్పి మా ఇంట్లో కూడా ఒకరు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మా ఆయన వైపు నుండి చూసుకున్న మా ఆయనకి అన్నయ్య, తనకు కూడా అక్కలు కానీ చెల్లెలు కానీ లేరు. ఇంకా నా వైపు చూసుకుంటే నాకు అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ లేరు. ఏమో అన్నయ్య అంటే అరవింద్ పుట్టిన తర్వాత తనకు చెల్లి కానీ పుడితే ఇంకా సంతోషం ఉండిద్ది కదా. అంటే తన లైఫ్లో నా లైఫ్లో అంటే మా వారి లైఫ్లో నా లైఫ్లో లేనిది అన్న చెల్లెల్లా ఉంటారేమో అనిపించింది. అందుకే అలా కూడా ఆలోచించి నేను బాబు అనుకుండే, కానీ కరెక్ట్గా బాబే పుట్టిండు. దానికి మాత్రం నేను దేవుడికి జీవితాంతం రుణపడి ఉంటాను.
ఇంకా
ఇంకా మా ఇంట్లో వాళ్ళ గురించి అయితే చెప్పవసరం లేదు. మా అమ్మ కూడా చాలా ఆనందపడింది. ఎందుకంటే మా అమ్మకు కూడా మేమిద్దరం ఆడపిల్లలమే. మా నాన్న లేకిన తర్వాత చాలా బాధలు ఎదుర్కోవాలి, తప్పదు కదా. ఇంకో మా అమ్మకు కూడా ఉండేగా ఒక కొడుకుంటే బాగుండు అని చెప్పి అట్లనే నాకు అరవింద్ పుట్టంగానే ఫస్ట్ ఇంకా మా అమ్మ కూడా చాలా అంటే చాలా ఆనందపడింది. ఎట్లా అంటే నాకు నార్మల్ డెలివరీ అయిందనమాట. బాబు అని చెప్పంగానే ఇంకా మా అమ్మ నా పక్కనే ఉండడం వల్ల మా అమ్మ ఇంకా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా తనని నార్మల్ డెలివరీ అయినా సరే ఒక గంట సేపు ఒక రూమ్లో పెడతారంట. అంటే అది నార్మల్ డెలివరీ అయిన వాళ్ళందరినీ కూడా పిల్లలందరినీ ఒక రూమ్లో పెడతారు.
అంటే
అప్పటికే ఆల్రెడీ నాకు అరవింద్కి ట్యాగ్లు అనేవి వేస్తారనమాట. గవర్నమెంట్ హాస్పిటల్లో నాది డెలివరీ అయింది, అందుకని చెప్పి ట్యాగ్లు వేస్తారు, మదర్ నేమ్ రాసేసి అనమాట. అరవింద్ చేతికి ఒక ట్యాగ్, నా చేతికి ఒక ట్యాగ్, ఒక నెంబర్ కూడా ఇచ్చారు మాకు ఆ ట్యాగ్ మీద. ఇంకా మా అమ్మ అయితే ఇంకా నేను పాలు తాపించిన తర్వాత ఇంకా మా అమ్మ ఒక అరగంట అయితే ఎత్తుకుని తిప్పుతూ ఉంది. కనీసం నేను అరవింద్ ఫేస్ కూడా సరిగ్గా చూడలేదు, ఎందుకంటే అప్పుడు దాకా నొప్పులు అవన్నీ భరించి ఉన్నా కదా. నార్మల్ డెలివరీ అంటే కొంతమంది ఆపరేషనే ఎక్కువ అనుకుంటారు, నార్మల్ కూడా అలానే ఉంటుంది, ఆపరేషన్ కూడా అలానే ఉంటుంది. అదేంటంటే మత్తు ఇచ్చిన తర్వాత మత్తు తగ్గిన తర్వాత నొప్పి తెలిసిద్ది, ఇది మాత్రము ముందే నొప్పి భరించాలి అంతే, అంతకు మించి ఏముండదు. తర్వాత ఫ్యూచర్లో నడుము నొప్పి అది ఇది అని అంటారు అంతే. ఇంకా మా అమ్మ అయితే ఒక గంట సేపు నాకు వాడి ఫేస్ కూడా చూపించలేదు అనమాట. మా బాబుది అలా ఎత్తుకుని తిప్పుతూనే ఉంది. మా అమ్మ సంతోషంలో మా అమ్మ ఉంది.
ఇంకా
అయితే స్నానం చేసి వచ్చేసి మా అరవింద్ అయితే రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. తనని రెడీ చేయడమే కొంచెం ఎక్కువసేపు పట్టిద్ది, ఎందుకంటే స్నానం చేసేంతవరకు ఏడుస్తూనే ఉంటాడు. స్నానం చేస్తే ఇంకా సెట్ అయిపోతాడు అనమాట, స్కూల్కి హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఈ మధ్య ఎండాకాలం బాగా స్టార్ట్ అయింది కాబట్టి స్నాక్స్గా బిస్కెట్లు, చాక్లెట్లు అవి పెట్టట్లేదు, ఫ్రూట్స్ పెడుతూ ఉన్నాము, ఎందుకంటే కొంచెం మంచిది అని చెప్పి. ఇంకా తను వెళ్ళిపోయిన వెంటనే ఇంకా నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా గడపలో అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈసారి మాత్రం చాలా అంటే చాలా మంచిగా వచ్చింది ముగ్గు కూడా. ముందు ఎలా ఉందో కామెంట్ చేయండి, దగ్గర నుండి చూపిస్తాను. ఇంత మంచిగా వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే ఈరోజు శనివారం కదా, కొంచెం ప్రశాంతంగా అరవింద్ ఎలాగో 8:30 కల్లా స్కూల్కి వెళ్ళిపోయాడు. కొంచెం ప్రశాంతంగా 9:30 లోపు పూజ చేసుకుందామని చెప్పి, పిల్లలు లేకపోతే కొంచెం పని అనేది కొంచెం ప్రశాంతంగా చేసుకుంటాం, వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం కష్టంగానే అనిపించిద్ది. నాకేనో మరి అందరికీ అంతేనో తెలీదు, మీకు కూడా అంతైతే కామెంట్ చేసి చెప్పండి. చాలా మంచిగా అనిపించిద్ది అంటే గడపకి బొట్టులు రాసి పెట్టుకుంటే, శుక్రవారం కానీ శనివారం కానీ.
నా
చిన్నప్పుడు మా నాన్న ఎక్కువ భవానీ మాల వేసేవారు అనమాట. అంటే ఆయన ఉన్నంతకాలం కూడా భవానీ మాల వేస్తూ ఉండేవారు. ప్రతి సంవత్సరం మేము విజయవాడ వెళ్ళే వాళ్ళము. ఏ ఊరు వెళ్ళినా వెళ్ళకపోయినా మాత్రం ఖచ్చితంగా విజయవాడ మాత్రం ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము.
విజయవాడ.
జనవరి టైంలో అయితే నాన్న ప్రతి సంవత్సరం మాల వేసుకునేవారు కాబట్టి అప్పుడే మాకు విజయవాడ వెళ్ళాలంటే ఏలూరు నుండి విజయవాడకి ఒక 2 గంటలేమో పట్టిద్ది జర్నీ. అప్పుడే ఏదో ఊరు వెళ్ళిపోతున్నట్టు చాలా దూరం వెళ్తున్నట్టు ఫీల్ అయిపోయే వాళ్ళము.
ఇప్పుడంటే కొంచెం దగ్గరే అని తెలుస్తూ ఉంది కదా. ఇంకా పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా సంతోషంగా చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకుంటే ఎంతో మనశ్శాంతిగా ఉండిద్ది. అలా దేవుడి ఫోటోల వైపు చూస్తూ ఉంటే ఇంకా సంతోషంగా అనిపించింది నాకైతే. అంటే పూజ చేయని రోజు ఇల్లంతా ఏదో గజిబిజిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నాకైనా మీకు కూడా అంతేనా? కామెంట్ నేర్చుకుంటున్నా అని చెప్పా కదా.
స్టిచ్చింగ్.
ఇంకోటి అయితే డ్రెస్ మెటీరియల్ అయితే ఆర్డర్ పెట్టా. ఇది కూడా 250 ఆ రేంజ్లో పడింది. ఇంక ఇది పైన టాప్కి అనమాట. ఇంకా blue colour, navy blue colour అయితే కింద ప్యాంట్కి అయితే ఇచ్చారు. ప్యాంట్ క్వాలిటీ అయితే దేనికి అంత బాగాలేదు. మనకి నచ్చితే ప్యాంట్ కుట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మాత్రం అంటే లైనింగ్లా వేసేసుకోవచ్చు అనమాట పైన టాప్కి. ఇంకా మా వాడైతే ఈ వైట్ కలర్ది కొంచెం కట్ చేసేసాడు అనమాట. వాడిని ఏమనాలో తిట్టాలో తిట్టకూడదో అసలు అర్థమే అవ్వట్లేదు. ఎందుకంటే తిడితే మా వారు తిడతారు నన్ను, నువ్వెందుకు వాడికి అందేలా పెట్టావని చెప్పి కొంచెం ముక్క అయితే కట్ చేసేసాడు. లైనింగ్ పైన టాప్ 2 మీటర్స్ వచ్చింది, కింద ప్యాంట్గా ఇచ్చింది కూడా 2 మీటర్స్ వచ్చింది అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం కమ్యూనిటీ పోస్ట్లో లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే ఓకే పైన టాప్. ఇంకా ప్యాంట్ విషయానికి వస్తే మాత్రం అంత ఓకే ఓకేలా ఉంది. అంటే అది ప్యాంట్ కుట్టినా ఎక్కువ రోజులు ఉండదన్నమాట. అంతేనండి ఈ వ్లాగ్కి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.